JAGTIAL జిల్లాకు సోమవారం రోజు ఒకటో తారీఖు నాడు, జూలై ఒకటో తారీఖు నాడు గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు వస్తున్నారు కనుక మిత్రులందరినీ, BRS కార్యకర్తలను, BRS నాయకులను, BRS బిడ్డలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. రేపు వచ్చి ప్రోగ్రాం సక్సెస్ చేసి అందరం కలిసి కార్యకర్తల ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా మనము పార్టీని ముందరకు తీసుకుపోదామన్న ఒక మంచి ఉద్దేశం తను వాయిస్ ఇచ్చడానికి ఇక్కడికి వస్తున్నారు కనుక మన జిల్లా నుంచే కార్యకర్తలు కలిసే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు కనుక JAGTIAL జిల్లాకు వచ్చినందుకు మీరందరూ పదిన్నర వరకు, పదకొండు గంటలకు వరకు వస్తారు కనుక పదిన్నర వరకు పద్మనాయక కళ్యాణ మండపం JAGTIAL కు వచ్చేసి ప్రోగ్రాంను విజయవంతం చేయాల్సి చెప్పి కార్యకర్తలందరినీ కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి ఆహ్వానం ఇది. మన పార్టీ, మన నాయకుడు, మన మంత్రి, మన వర్కింగ్ ప్రెసిడెంట్ వస్తున్నారు కనుక మీరందరూ కదిలి రావాలని చెప్పి కార్యకర్తలందరూ కోరుతున్నాను.